Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, దేవా నాయందు శుద్ధ హృదయం కలుగజేయుము, నా అంతరంగములో స్థిరమైన మనస్సును నూతనముగా పుట్టించుము. కీర్తనలు ఇరవై ఒకటి, కీర్తన గ్రంథం యాభై ఒకటి అధ్యాయం పదవ వచనం. ప్రియులు గమనించాలి, మన అంతరంగంలో స్థిరమైన మనసును నూతనంగా పుట్టించేటువంటి వాడు దేవుడు. రాబోయే నూతన సంవత్సరంలో మరి ఈ యొక్క పాత సంవత్సరాన్ని విడిచిపెడుతూ ఉండగా మన హృదయంలో మరి అపరిశుద్ధత కానీ, కళంకం కానీ, కోపం కానీ, ద్వేషం కానీ ఏది ఉన్నా ఇప్పుడు సరి చేసుకుందాం, మనం శుద్ధి చేసుకుందాం. అది మన వల్ల కాదు. హృదయాన్ని క్లీన్ చేసేటువంటి వాడు, బాగు చేసేటువంటి వాడు, ఘోరమైన వ్యాధి కలిగినటువంటి దీన్ని బాగు చేసే దేవుడు, శుద్ధ హృదయం ఇచ్చే దేవుడు ఆయనే. స్తోత్రం దేవా, ఈ వాగ్దానం విన్న వారందరికీ శుద్ధ హృదయం కలుగజేసినందుకు, అంతరంగంలో స్థిరమైన మనస్సును నూతనంగా పుట్టించినందుకు నీకే వందనాలు. సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీరే తెచ్చుకోమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకున్నాం తండ్రి, ఆమేన్.